అంత గౌరవించిన మామయ్య ఈరోజు నాన్నగారిని ఇంతగా ఎందుకు తూలనాడుతున్నారు? అమ్మైనా అదేమని వారించదు. మామయ్య నాన్నగారిని తిడుతూ ఉంటే అమ్మ కన్నీళ్లు కారుస్తూ ఉందే తప్ప ఏమీ అనదు. నాన్నగారు అభిరుచులు గూర్చి, అలవాట్ల గూర్చి తెలుసుకోవాలని ఉంటుంది నాకు. కానీ అమ్మ ఏమీ చెప్పదు. అత్తయ్య సరే సరే, ఎవరితోనూ ఆమె ఎక్కువగా మాట్లాడదు. తన పనేమో తనేమో అన్నట్లుగా ఉంటుంది. అందరి ఇళ్లలో ఎన్ని కట్టుబాట్లు ఉన్నా మధ్యాహ్నం పూట ఆడవాళ్ళంతా ఒకచోట చేరి కబుర్లు చెప్పుకోవడం, ఆడుకోవడం, అష్టాచమ్మ లాంటి ఆడుకోవడం, పచ్చీస్ లాంటి ఆటలు ఆడడం చేస్తూ ఉంటారు. కానీ మావయ్యకు జడిసి మా ఇంటికి ఎవరూ రారు, మేము ఎవరింటికి పోము. అదే హోదా కింద భావిస్తారు తప్ప సరదా సంతోషాలు ఏమీ ఉండవు. ఇక నాన్నగారి గురించి ఎవరు చెబుతారు అంది విజయ నిరాశగా. ఆ పిల్ల మనసులో సురులు తిరుగుతున్న బాధ, ఆవేదన, కన్న తండ్రి గురించి తెలుసుకోవాలనే ఆరాటం, తపన చూసి లచ్చిరాజు గారు కదిలిపోయారు. అమ్మా, మీ నాన్న గురించి తెలుసుకోవాలని నువ్వు పడుతున్న ఆరాటం చూస్తూ ఉంటే ఇన్నాళ్ళు నేను ఎందుకు చెప్పలేదా అని ఇప్పుడు బాధపడుతున్నానమ్మా. మీ నాన్న గురించి చెప్పాలంటే